పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఎంతకాలము పాపములోనే బ్రతుకుచుందువు, ఎంతకాలము శాపములోనే కొట్టబడదువు, ఎంతకాలము వ్యసన పరుడవై తిరుగుచుందువు, ఎంతకాలము దుఃఖములోనే మునిగియుందువు, ఎంతకాలము పాపములోనే బ్రతుకుచుందువు, ఎంతకాలము శాపములోనే కొట్టబడదువు, ఎంతకాలము వ్యసన పరుడవై తిరుగుచుందువు, ఎంతకాలము దుఃఖములోనే మునిగియుందువు. యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్య తన రక్తంతో నీ పాపం కడుగును. యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్య తన రక్తంతో నీ పాపం కడుగును. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా.
ప్రభుయేసు క్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియచేస్తున్నామండి. ఈ విధముగా మీ ముందుకు రావటానికి, యేసును గూర్చిన వార్త తీసుకురావడానికి దేవుడు ఇచ్చినటువంటి కృపను బట్టి దేవాతి దేవునికి వందనాలు చెల్లిస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటుండగా, ఈ మైక్ యంత్రము ద్వారా ఎంతమంది వింటున్నారో శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నామండి. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడయ్యా అంటే కనుక పాపులను రక్షించటానికి ఈ లోకంలోనికి ఆయన మానవ మాతృడిగా వచ్చాడు. నశించిన దానిని వెతికి రక్షించడానికి ఆయన మానవ మాతృడిగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. మనమందరము అనుకుంటూ ఉంటాం, ఎవరు నశించిపోతున్నారండి, ఎవరు పాపములో ఉన్నారు అని అనుకుంటే కనుక నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని చెప్పి దేవుని వాక్యము మాట్లాడుతూ ఉంది. ఈనాడు ఎక్కడ చూసినా నరుడు అపరాధములతోనూ పాపములతోనూ జోదములతోనూ వ్యభిచారములతోనూ త్రాగుడుతోనూ మత్తు పానీయాలతో చెడు వ్యసనములతో అనేక దుర్వ్య దుర్వ్యసనాలకి అలవాటు పడిపోయినటువంటి మానవుడు ఆ దుర్వ్యసనాల నుంచి, ఆ పాపముల నుంచి, ఆ చెడు నుంచి విడిపించబడాలని, ఆ పాపము పరిహరించబడాలని, ఆ పాపములో నుంచి పుణ్యలోకములోనికి వెళ్ళాలి, నరకము నేను తప్పించబడాలి అని చెప్పి నరుడు అనేక వ్యయ ప్రయాసలు పడుతూ ఉన్నాడు, కష్టిస్తూ ఉన్నాడు, శ్రమ శ్రమ పడుతూ ఉన్నాడు, చెమటోరుస్తూ ఉన్నాడు. ఎక్కడ చూసినప్పటికైనా తీర్థయాత్రలు చేస్తూ, పుణ్యకార్యాలు చేస్తూ, దాన ధర్మాలు చేస్తూ చాలా ప్రదేశాలు తిరుగుతూ ఉన్నాడండి. తనకున్నదంతా కూడా వ్యయపరుస్తూ ఉన్నాడు. కానీ ఎక్కడ చూసినా మానవుడికి తృప్తి లేదు, మానవుడికి శాంతి కలిగించబడట్లేదు, మానవుడి ఎక్కడ కూడా తృప్తి లేని జీవితము వలనే జీవిస్తూ ఉన్నాడు. అయితే బైబిల్ గ్రంథములో ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ తనకు కలిగినటువంటి బలహీనతను బట్టి ప్రముఖమైన వైద్యులందరినీ సందర్శించింది, తనకు తెలిసినటువంటి కార్యాలన్నీ చేసింది. కానీ ఎక్కడా కూడా ఆమె మనసుకు శాంతి లేదు, అలాగే ఆమె దేహానికి ఆరోగ్యము కూడా లేదు. తమకున్నదంతా కూడా ఖర్చు పెట్టి లోకమైనటువంటి సమస్యలు కొని తెచ్చుకుంది, ఇంకా అనేకమైనటువంటి చెడులు కొని తెచ్చుకుంది. బాగుపడకపోగా ఇంకా పాపములో కూరుకుపోతూ ఉంది. వ్యాధి బాధలు ఇంకా లోకంలో ఉన్న సంకటములన్నీ కూడా కొని తెచ్చుకుంది. అటువంటి స్త్రీ యేసు ప్రభు ఆ మార్గము గుండా వెళుతున్నాడని గుర్తెరిగి తెలుసుకుని విశ్వాసముతో అనుకుంది కదా, ఆయన వస్త్రపు చెంగు ముట్టుకుంటే చాలు నేను స్వస్థపరచబడతాను అని తమ హృదయంలో అనుకుని ప్రభు ఆ మార్గము గుండా వెళుతుండగా అనేకమైనటువంటి జనులు మీద పడిపోతున్నటువంటి విధానములో అంతగా జనులు ఉన్నారండి. ఉంటే ఆ సమయంలో ఆ స్త్రీ ఆ జనులందరినీ తప్పించుకుని వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు కొన ముట్టుకొనగానే ఆమెలో ఉన్నటువంటి బలహీనత సమస్తమును కూడా విడిపించబడినట్లుగా బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉంది. అయితే యేసు ప్రభు అంటాడు కదా, నన్నెవరో ముట్టుకున్నారు, అంటే శిష్యులందరూ అంటున్నారు, అదేంటి ప్రభువా నిన్ను ముట్టుకోవడం ఏంటి, వీళ్ళందరూ కూడా మీద పడిపోతూ ఉంటే, వీళ్ళందరూ కూడా కోకొల్లలుగా జనులు ఉన్నారు, గుంపులు గుంపులుగా నీ మీద పడుతుంటే నిన్ను తాకింది ఎవరు, మేమందరము కూడా నిన్నే తాకుతున్నాం కదా అంటే, లేదు లేదు, నన్ను ఎవరో ముట్టుకున్నారు, నాలో నుంచి మహిమ బయటకు వెళ్ళింది అన్న తెలిసిన తెలియజేసిన వెంటనే ఆ స్త్రీ మరుగున ఉండలేకపోయిందండి. ఆయనకి మరుగై ఉన్నది ఏదీ లేదు. మనుషుడు అనుకుంటాడు కదా, నేను చేసినటువంటి పాపములను బట్టి, నేను చేసిన అపరాధములను బట్టి, నా తాగుడును బట్టి నన్ను ఎవరైనా చూస్తున్నారేమిటి, నన్ను ఎవ్వరూ చూడట్లేదు, నేను రహస్యముగా చేస్తున్నాను, మనుషులు ఎవరికి కనపడట్లేదు, మనుషులందరి ముందు కూడా నేను ఘనముగా ఉన్నాను, మనుషులందరి ముందు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తున్నాను అని నరుడు అనుకుంటూ ఉంటాడు. దేవునికి అసాధ్యమైనది ఏమైనా కలదా అంటే అసాధ్యమైనది ఏదీ లేదండి. నువ్వు ఎక్కడ ఉన్నా గానీ నిన్ను చూస్తున్నటువంటి దేవుడు, నువ్వు ఆకాశములో ఉన్నా, భూమి మీద ఉన్నా, భూమి కింద ఉన్నా, జలములలో ఉన్నా, నువ్వు ఎక్కడ ఉన్నప్పటికైనా నిన్ను చూస్తున్నటువంటి దేవుడు నువ్వు చేసే పనులన్నీ కూడా ఆయనకి తెలుసు. ఆ స్త్రీ ఇంకా నాకు నాలో ఉన్నటువంటి పాపము దాగదు అని చెప్పి గడగడా వణుకుతూ ఎదురుకొచ్చి, నేనే ప్రభువా, నేనే ప్రభువా నిన్ను పట్టుకున్నది, ఎందుకంటే పన్నెండు సంవత్సరములుగా రక్తస్రావముతో ఉన్నటువంటి నా బ్రతుకును, నా జీవితంలో శాంతి లేదు, నాకు సమాధానము లేదయ్యా, నా బ్రతుకంతా కూడా కలతలతోనే ఉంది, కలవరపడుతూనే ఉంది. ఎప్పుడైతే నాకున్న వ్యయమంతయో ఖర్చు పెట్టేశానో నా అనుకున్న వారు కూడా నన్ను పట్టించుకునే నాదుడెవరు నాకు లేరు. ఎప్పుడైతే నీ వస్త్రపు చెంగు ముట్టుకోవాలని ఆశ నాలో వచ్చిందో, నిన్ను చూసినటువంటి నేను ఎప్పుడైతే నా హృదయంలోకి నిన్ను చేర్చుకున్నానో వెంటనే నాకు స్వస్థత జరిగిందని చెప్పి నేను గుర్తెరగగలిగాను అని చెప్పి ఆ స్త్రీ స్వస్థత పొందినట్లుగా మనం చూస్తాం. అప్పుడు ప్రభు అంటాడు కదా, నీ విశ్వాసమే, నీ నమ్మకమే నిన్ను స్వస్థపరిచింది అని దేవుడు మాట్లాడుతున్నాడండి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఎన్ని పుణ్యకార్యాలు చేసినా, ఎన్ని దాన ధర్మములు చేసినప్పటికైనా కానీ నీ పుణ్యకార్యాలు నిన్ను పరలోకానికి చేర్చలేవు. నీ దాన ధర్మాలు నిన్ను పరలోకానికి, పుణ్యలోకానికి చేర్చలేవు. గొర్రెల యొక్కయు గొడ్ల యొక్కయు రక్తము ఏది నిన్ను పుణ్యలోకానికి చేర్చదని, నీ పాపాన్ని పరిహరించదని పరిశుద్ధ లేఖనము తెలియజేస్తూ ఉంది. నీ పాపము పరిహరించబడాలన్నా, నీవు నీవు పుణ్యలోకమునకు చేర్చబడాలన్నా, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునని మాట్లాడుతున్నటువంటి దేవుడు నిన్ను ఉదయకాలం ముందు పిలుస్తూ ఉన్నాడు. ఓ నరుడా, నువ్వే ప్రయాసలు, ఎంత సమయము, ఎన్ని దినములు పడుతూ ఉంటావు, ఎప్పుడు దేవుడు నిన్ను వెతికే రోజు నీలోనికి వస్తుందో ఆలోచించు. ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని ఆయన మాట్లాడుతున్నాడు. ఎన్ని రోజులు వెయ్యి ప్రయాస పడతావు అలా అని చెప్పి నీ కుటుంబ పోషణ కొరకు నేను కష్టపడొద్దని దేవుడు మాట్లాడట్లేదండి. నీ కుటుంబ పోషణ కొరకు నువ్వు కష్టించి పని చేయాలి. దానితో పాటుగానే దేవుడు అంటూ ఉన్నాడు. ఆ నిజ దేవుడు ఎవరు? ఆ దేవునిని గుర్తెరగాలి, ఆ దేవునిని మహిమపరచగలగాలి. ఆ దేవునిని నీ హృదయంలోనికి చేర్చుకున్నప్పుడు నీ చీకటిలో నుంచి నిన్ను వెలుగులోనికి నడిపించడమే కాదు, కానీ తన పుణ్యలోకమునకు, తన రాజ్యమునకు వారసుడు వారసురాలుగా చేస్తాడండి. ఆయన రాజ్యములో ఎక్కడా కూడా కన్నీరు ఉండదు. ఆయన రాజ్యములో ఎక్కడ కూడా అవినీతి ఉండదు. ఆయన రాజ్యములో ఎక్కడ కూడా పులబెబ్బలు ఉండవు, అవినీతి ఉండదు. నీతి న్యాయములు గల రాజ్యము. పుణ్యలోకమునకు నీవు వెళ్ళగలిగితే గనుక ఆయన రాజ్యములో ఆయనతో పాటు సంతోషిస్తూ ఆనందిస్తూ ఆయన నిత్య రాజ్యములోనికి వారసుడు వారసురాలు అవుతావు. అటువంటి కృప ప్రియ గ్రామస్తులందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ గల మా ప్రభా, దయగల మా తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. నాయన ఎర్రమల్లి ఎర్రమల్లిపాడు గ్రామస్తుల్ని ప్రతి ఒక్కరిని నాయన నా తండ్రి నా ప్రభా నిన్ను నమ్ముకునే బిడ్డలుగా నాయన, నీ మాటలు తెలుసుకునే బిడ్డలుగా నాయన నా తండ్రి ప్రతి బిడ్డలో నాయన తెలుసుకోవాలి ప్రభా. తెలియక అందరూ నాయన నా తండ్రి బలహీనులు అయిపోతున్నారు ప్రభా. నీ మాటలు తెలుసుకుని ప్రతి హృదయం మారి ప్రతి బిడ్డలో నాయన నీలో నీకు ఇష్టమైన వారిగా నడుచుకునే బిడ్డలుగా నాయన ఎన్నో అద్భుతాలు దయచేయమని నీ కాపుదలు ఉంచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు.